సింగపూర్లో మనుషులు లేకుండా పనిచేసే జ్యూస్ మిషన్స్ చాలా ఉంటాయి అన్నట్టు. మనకి ఎక్కడ చూసినా కనిపిస్తాయి. కాకపోతే సింగిల్ ఫ్రూట్స్తో మాత్రమే ఉంటుండే. కానీ ఇదేంటంటే మల్టిపుల్ ఫ్రూట్స్, చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. దీంట్లో ఏంటి అంటే స్మూతీస్ అండ్ మిల్క్ షేక్స్ అలా ఉన్నాయి. సరే మీకు కూడా చూపించవచ్చు అని చెప్పి ఒక స్మూతీ ఆర్డర్ చేసా. దీంట్లో మనకు కావాల్సిన కాంబో సెలెక్ట్ చేసుకొని జస్ట్ ట్యాప్ చేయడమే. ఆర్డర్ సక్సెస్ అవ్వగానే ఇక్కడ ఆటోమేటిక్గా మిషన్ స్టార్ట్ అయిపోతుంది. మనం ఏ కాంబో సెలెక్ట్ చేసుకున్నామో అవి కొన్ని హాఫ్ హాఫ్ అలా గ్లాస్లో నిండు నింపుతుంది అన్నట్టు. మేమైతే blueberry, mango, strawberry and banana ఇలా ఒక కాంబో ఆర్డర్ చేసాము. చూడండి, డైరెక్ట్గా కనిపిస్తుంది మనకి ఏ ఏ ఫ్రూట్స్ ఎంతెంత క్వాంటిటీ పడుతున్నాయి అన్నది. అండ్ దీంట్లో చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి, with sugar, without sugar, with ice or without ice అని చెప్పి. ఇవన్నీ ఫ్రోజన్ ఫ్రూట్స్. అలా పక్కకు వచ్చి కొన్ని వాటర్ నింపేసుకొని మళ్ళీ పక్కకు వచ్చి బ్లెండ్ అయిపోతుంది. అంతా మనకు కనిపిస్తూనే జరుగుతుంది. అది అవ్వగానే కింద నుంచి ఇలా మనం స్ట్రా తీసుకోవచ్చు. టూ మినిట్స్లో మనకి జ్యూస్ రెడీ రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ నా ఎక్స్ప్రెషన్స్ చూస్తే ఆ స్మూతీ ఎలా ఉందో మీకు అర్థమైపోయి ఉంటుంది. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి Singapore ముచ్చట్ల కోసం.